మా సీతారాముల్ని ఆశీర్వదిస్తున్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం వేరుశెనగ గురించి మాట్లాడుకుందాం. వేరుశెనగన్నా, పలుకులన్నా, పల్లీలన్నా పేరు ఏదైనా ఇష్టం అదే కదా. నాకైతే చాలా ఇష్టం. మీకు విషయం తెలుసా? పొద్దుతిరుగుడు పువ్వులాగా వేరుశెనగ కూడా పొద్దున్నే సూర్యుడి వైపు ఆకులు తిరుగుతాయి. మిట్ట మధ్యాహ్నం పైకి నిటారుగా ఉంటాయి. అలానే సాయంత్రం అయ్యేటప్పుడు ఆకులన్నీ కూడా సూర్యుడి వైపే తిరిగి ఉంటాయి. నిజమండి, మీరు ఒకసారి గమనించండి. ఇక అందుకేనేమో వీటికి ఇంత ప్రాణశక్తి ఉంటుంది. అంటే ఆ సూర్యశక్తినంతా మంచిగా గ్రహించి నూనె రూపంలో దాచుకొని ఎక్కువ ప్రోటీన్ ఉండేలాగా ఎంత బాగుంటాయో కదా. వేరుశెనగ నూనె, వేరుశెనగలు చాలా మంచిది ఆరోగ్యానికి. నిజం చెప్పాలంటే హార్లిక్స్ యాడ్లో చెప్తారు కదా, బ్రెయిన్ని షార్పర్ చేస్తుంది, టాలర్, స్ట్రాంగర్ అని. నిజానికి ఆ బోన్స్ని స్ట్రాంగ్ చేయడం అయినా, బ్రెయిన్ని షార్ప్ చేయడం అయినా, మనిషికి ఆరోగ్యాన్ని అందాన్ని ఇవ్వడం అయినా ఈ వేరుశనగలోనే ఉంటుంది. కావాలంటే ఒక్కసారి మీరే ప్రయత్నించండి. అలా అని ఏ పీనట్ బటర్లు అవి బయటవి కొనడం కంటే స్వచ్ఛంగా ఇంట్లో చేసుకోవడమే మంచిది. ఇకపోతే పల్లెటూరి స్టైల్లో బయట చెట్ల కింద కూర్చొని పచ్చని పొలంలో నుంచి తెచ్చుకున్న చెనక్కాయల్ని అలా కట్టెల పొయ్యి మీద నీళ్లు కాగబెట్టి అందులో వేసి ఉడకబెట్టుకొని ఆ పక్కనే మంచం వేసుకొని ఆ పచ్చని పైరుగాలికి పడుకొని అప్పుడప్పుడు ఈ చెనక్కాయలు ఉడికాయా లేదా అని టెస్ట్ చేస్తూ ఆరిపోయిన పొయ్యిని పొగ్గొట్టంతో ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊది అసలు ఎంత బాగుంటుంది. నిజానికి ఆరోగ్యకరంగా ఆనందంగా ఉంటుంది. కానీ అందమైన రోజాకి చుట్టూ ఎలా ముళ్ళుంటాయో అలానే ఇక్కడ కూడా కొన్ని కష్టాలు ఉంటాయి. అవేంటంటే చెట్టు మీద ఉండే పాములు, మట్టిలో ఉండే పురుగులు, వాటి వల్ల వచ్చే స్కిన్ డిసీజెస్ ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. అలానే పల్లీలలో, అదేనండి వేరుశెనగల్లో సగం ఉడికిన తర్వాత ఉప్పేసి మరింత ఉడకబెడితే ఆ పప్పులు ఉప్పు ఉప్పుగా బాగా ఉడికిన తర్వాత అంత రుచిగా ఉంటాయి కదా. నాకైతే చాలా ఇష్టం. మరి మీకు ఇష్టం ఉన్నా లేకున్నా ఓ గుప్పెడు పల్లీలు నానబెట్టుకోనో లేదా ఉడకపెట్టుకోనో, పచ్చివి మాత్రం తినకూడదు. అలా తిన్నామంటే మాత్రం చాలా ఆరోగ్యంగా ఉంటాం. గుండెకి మంచిది, చర్మానికి మంచిది, కళ్ళకి మంచిది, ఇక చెప్పాలంటే మొత్తం ఆరోగ్యానికి కూడా మంచిది. మరీ ఎక్కువగా తినేస్తే కాస్త ఫ్యాట్ అయిపోతాం, జాగ్రత్త మరి.